ముంబై యొక్క రద్దీగా ఉండే వీధుల్లో ఒకటైన బాంద్రాలోని ముంబై మసాలా అనే చిన్న కేఫ్ నుండి ఈ కథ ప్రారంభమవుతుంది. కోల్సోవా మార్గ్ సమీపంలో వడపావ్ మరియు మసాలా చాయ్ సుగంధాలతో నిండిన ఈ కేఫ్లో తొంభై రెండు ఏళ్ల సాయిరావు అనే ఒక బిచ్చగాడి కథ మనలను ఎదురుచూస్తోంది. సాయిరావు పాతబడిన బట్టలు, అక్కడక్కడ కుట్టిన ప్యాంటు మరియు కాలివేళ్లు బయటకు తొంగి చూసే ఒక జత చెప్పులు ధరించి కేఫ్ యొక్క తలుపు తెరిచి లోపలికి అడుగుపెట్టాడు. అతని ముఖంపై ముంబై యొక్క ఎండ మరియు వర్షం చెక్కిన ముడతలు ఒక కథను చెప్పాయి. చేతిలో ఒక పాత గడియారం మసకబారినప్పటికీ ఏదో ఒక గౌరవం నిలిచి ఉంది. చేతులు వణుకుతూ అతను కౌంటర్ వైపు నడిచాడు. మసాలా చాయ్ సుగంధం అతని ఆకలిని పెంచింది. కాని ఎవరూ అతన్ని పట్టించుకోలేదు. కౌంటర్ వద్ద నిలబడిన లక్ష్మి, కేఫ్ యజమాని, కఠినమైన ముఖ కవళికలతో సాయిని చూసింది. ఏమి కావాలి? అని ఆమె అడిగింది. ఆమె చూపులో కొంచెం అసౌకర్యం కనిపించింది. సాయి వణుకుతున్న చేతితో కొన్ని నాణేలను లెక్కించి, అతి తక్కువ ధరలో ఉన్న వడపావ్ ధర ఎంత? అని నీరసంగా అడిగాడు. అతని గొంతు అలసిపోయినట్లుగా ఉన్నప్పటికీ అందులో ఒక చిన్న ఆశాకిరణం కనిపించింది. లక్ష్మి అతని బట్టలు మరియు రూపాన్ని చూసి ముఖం చిట్లించింది. ఇక్కడ బిచ్చగాళ్లకు ఏమీ దొరకదు, వెళ్ళు అని ఆమె అన్నది. కేఫ్లోని ఇతర కస్టమర్లు కూడా అసౌకర్యంగా ఫీలయ్యారు. కొందరు, ఇతను ఇక్కడ ఏమి చేస్తున్నాడు అని గొణుగుతూ ఉన్నారు. సాయి ఓటమి యొక్క భారాన్ని భుజాలపై మోస్తూ, దయచేసి ఏదైనా మిగిలిన ఆహారం ఉందా అని చివరి ప్రయత్నంగా అడిగాడు. కాని లక్ష్మి యొక్క సమాధానం మరింత కఠినంగా ఉంది. ఇది కేఫ్, అనాథాశ్రమం కాదు. సాయి యొక్క కళ్ళు చెమ్మగిల్లాయి. కాని అతను నిలబడిన చోట అలసిపోలేదు. అప్పుడే కేఫ్ యొక్క తలుపు తెరుచుకుని అనితదేవి అనే నలభై ఏళ్ల మహిళ లోపలికి అడుగుపెట్టింది. ముంబైలో ప్రసిద్ధ ఫ్యాషన్ డిజైనర్ అయిన ఆమె సంపన్నమైన మరియు ఆకర్షణీయమైన దుస్తులు ధరించి కేఫ్లో అందరి దృష్టిని ఆకర్షించింది. లక్ష్మి అనితను చూడగానే ముఖంపై చిరునవ్వు తెచ్చుకుని సాయి పట్ల చూపిన కఠినతను దాచింది. అనిత ఒక టేబుల్ వద్ద కూర్చుని కాఫీ ఆర్డర్ చేసింది. కాని ఆమె దృష్టి సాయి వైపు వెళ్ళింది. లక్ష్మి సాయిని వెళ్ళు అని మళ్లీ చెప్పినప్పుడు అనిత గట్టి స్వరంతో జోక్యం చేసుకుంది. వీరికి కావలసినది నేను కొనిస్తాను. అందరూ ఆశ్చర్యపోయారు. అనిత లక్ష్మిని చూస్తూ, నీ కేఫ్లో అందరికీ ఆహారం దొరకాలి. ఒకరి బట్టలు చూసి వారిని అంచనా వేయకూడదు, అర్థమైందా అని అన్నది. ఆమె మాటలు కేఫ్ యొక్క ప్రతి మూలలో మార్మోగాయి. మనం ఒకరిని సహాయం చెయ్యగలిగితే అదే మానవత్వం, కాదా అని ఆమె కొనసాగించింది.
లక్ష్మి అనిత యొక్క గంభీరతను చూసి సమాధానం చెప్పలేక నిలబడిపోయింది. అనిత సాయితో సౌమ్యంగా చెప్పింది, నీకు ఏమి కావాలి? ఆర్డర్ చెయ్యి. సాయి కళ్ళు చెమ్మగిల్లి ఒక వడపావ్ మరియు చాయ్ అడిగాడు. ఆహారం అందినప్పుడు అతను అనితను కృతజ్ఞతతో చూశాడు. కాని సాయి వెనక్కి తిరిగి వెళ్లడానికి సిద్ధమైనప్పుడు అనిత యొక్క దృష్టి అతని చేతిలోని గడియారంపై పడింది. ఆ గడియారం ఎక్కడో చూసినట్లుగా అనిపించింది. ఆమె గట్టి స్వరంతో చెప్పింది, ఒక్క నిమిషం, ఆ గడియారం ఎక్కడ నుండి వచ్చింది? సాయి కొంచెం ఆశ్చర్యపోతూ, ఇది నా కొడుకుది. ఇరవై రెండు సంవత్సరాల క్రితం ఒక ప్రమాదంలో అతను చనిపోయాడు. ఇది అతని జ్ఞాపకం అని చెప్పాడు. అనిత యొక్క హృదయం ఒక క్షణం ఆగిపోయింది. ఆ గడియారం ఆమె ఇరవై రెండు సంవత్సరాల క్రితం బహుమతిగా ఇచ్చింది. ఆమె జీవితంలో ప్రేమగా ఉన్న విక్రమ్కి. ఇరవై రెండు సంవత్సరాల క్రితం ముంబైలోని ఒక అనాథాశ్రమంలో అనిత పెరిగింది. దాదర్లోని ఒక చిన్న అనాథాశ్రమం. అక్కడ ప్రేమ మరియు మద్దతు ఉన్నప్పటికీ కుటుంబం యొక్క వెచ్చదనం ఆమెకు తెలియదు. అక్కడ యాభై ఏళ్ల లత అనే ఉద్యోగి అనితకు తల్లిలా ఉండేది. లత అనిత యొక్క తెలివి మరియు కలలను చూసి ఆమెను ప్రోత్సహించేది. నీ సామర్థ్యాలు నిన్ను ఉన్నత స్థానానికి తీసుకెళ్తాయి అని లత ఎప్పుడూ చెప్పేది. పదిహేడో ఏటా అనిత అనాథాశ్రమం నుండి బయటకు వచ్చింది. లత స్నేహితురాలు సరిత అనే టైలర్ షాప్లో ఉద్యోగం సంపాదించింది. అక్కడ ఫ్యాషన్ డిజైనింగ్ ప్రపంచం అనితను ఆకర్షించింది. ఈ మధ్యలో ఒకరోజు అనాథాశ్రమంలో నాటకం ప్రదర్శించడానికి వచ్చిన ఇరవై ఏళ్ల విక్రమ్ను ఆమె కలిసింది. ముంబైలోని ఒక కళాశాల విద్యార్థి, హృదయపూర్వక నవ్వు ఉన్న విక్రమ్ అనితతో మాట్లాడినప్పుడు ఇద్దరికీ ఒక సాన్నిహిత్యం అనిపించింది. విక్రమ్ అనాథాశ్రమానికి తిరిగి వచ్చి తన స్నేహితులతో కలిసి సహాయాలు తీసుకొచ్చాడు. కాని అతని నిజమైన ఉద్దేశం అనితను కలవడం. వారు మాట్లాడారు, నవ్వారు, కలలను పంచుకున్నారు. నీతో కలిసి ఒక జీవితాన్ని కలలు కంటున్నాను అని విక్రమ్ ఒకసారి చెప్పినప్పుడు అనిత హృదయం నిండిపోయింది. ఆమె విక్రమ్కి ఒక గడియారం బహుమతిగా ఇచ్చింది. అందులో వి అనే అక్షరాన్ని చెక్కించింది. కాని విక్రమ్ యొక్క తల్లి శోభన అనితను అంగీకరించలేదు. ఒక అనాథ మా కుటుంబానికి సరిపడదు అని శోభన అన్నది. విక్రమ్ తల్లిని వ్యతిరేకించి అనితతో కలిసి ఒక ఫ్లాట్లో నివసించడం ప్రారంభించాడు. వారు ఒక బిడ్డను ఆశిస్తూ సంతోషంగా ఉన్నారు. కాని శోభన యొక్క విమర్శలు కొనసాగాయి. నీ భవిష్యత్తును నాశనం చేయడానికి ఈమె అని ఆమె విక్రమ్తో చెప్పింది. ఒకరోజు అనిత మరియు విక్రమ్ ఒక అల్ట్రాసౌండ్ స్కాన్ కోసం వెళ్లారు. బిడ్డ యొక్క గుండె చప్పుడు విని వారు సంతోషంతో గంతులేశారు. కాని తిరిగి వస్తున్న దారిలో ఒక టాక్సీ ప్రమాదంలో చిక్కుకుంది. అనిత యొక్క బిడ్డ కోల్పోయింది. విక్రమ్ తీవ్ర స్థితిలోకి వెళ్లాడు. ఆసుపత్రిలో శోభన అనితను నిందించింది.
నీవల్లే నా కొడుకుకు ఈ గతి పట్టింది. విక్రమ్ చనిపోయాడు. అనిత విధ్వంసమైనప్పటికీ ముందుకు సాగింది. సంవత్సరాల తర్వాత ఆమె ఒక ప్రసిద్ధ ఫ్యాషన్ డిజైనర్గా మారింది. వివాహం చేసుకుంది. పదిహేడు ఏళ్ల కొడుకు ఉన్నాడు. కేఫ్లో సాయిరావ్ యొక్క గడియారాన్ని చూసినప్పుడు అనిత యొక్క జ్ఞాపకాలు తిరిగివచ్చాయి. ఈ గడియారం నా విక్రమ్ది అని ఆమె చెప్పింది. సాయి విక్రమ్ యొక్క తండ్రి. విక్రమ్ మరణం తరువాత నేను మరియు శోభన విధ్వంసమయ్యాము. మేము వీధుల్లో తిరిగాము అని అతను చెప్పాడు. అనిత శోభనను కలవడానికి వెళ్ళింది. ఒక చెట్టు కింద బలహీనంగా కూర్చుని ఉంది శోభన. అనిత, నేను చేసినదానికి క్షమించు అని శోభన ఏడ్చింది. అనిత వారిని ఓదార్చింది. పాత విషయాలను మరచిపోదాం. నా ఇంట్లో నీకు చోటు ఉంది అని ఆమె చెప్పింది. ఆ రోజు అనిత, సాయి మరియు శోభన ఒక కొత్త ప్రారంభాన్ని కనుగొన్నారు. ముంబై యొక్క రద్దీ మధ్యలో క్షమాగుణం మరియు ప్రేమ వారిని ఒక్కటి చేశాయి. నీవు అనిత స్థానంలో ఉంటే ఏమి చేసేవాడివి? క్షమించేవాడివా? నీ జీవితంలో ఇలాంటి అనుభవం ఎప్పుడైనా జరిగిందా?